స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ముంబై నటి jathwani case లో PSR Anjaneyulu అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నది కూడా మనం చూస్తున్నాము. ఈ నేపథ్యం ఆయన విచారణకి రాకుండా నాకు ఆరోగ్యం సహకరించట్లేదని ఆయన సమాధానం చెప్పారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉంటారో అరెస్ట్ చేయగానే ఆరోగ్యం సహకరించట్లేదు, ఆరోగ్యం బాగోలేదని చెప్పి అరెస్ట్ చేయకముందు నుంచి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తుంటారు. అరెస్టు కావడానికి ముందు కూడా మా ఆరోగ్యం సహకరించట్లేదు, డాక్టర్స్ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేస్తారు. అరెస్ట్ నుంచి తప్పించుకునే ప్రయత్నం మొదటి నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఏది ఆరోగ్యం సహకరించట్లేదు, ఆరోగ్యం బాగాలేదని చెప్పి అది అరెస్ట్ అయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది. అందుకు అనుగుణంగా అరెస్ట్ చేయగానే పోలీసు అధికారులు ఏం చేస్తారంటే ముందుగా వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళు ఫిట్గా ఉన్నారు. అసలు యాక్చువల్గా ఏంటంటే అతనే ఒక ఐపీఎస్ ఆఫీసర్, అతనికి ఈ విషయాలన్నీ తెలుసు. వేరే వాళ్ళకైతే కొత్తగా చెప్పాల్సిన అవసరం. అతను ఎంతమందిని ఈ విధంగా అరెస్ట్ చేసి ఉంటారు అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ నుంచి ఇంటెలిజెన్స్ చీఫ్ దాకా పనిచేసిన వ్యక్తి ఎంతోమందిని అరెస్ట్ చేసి ఉంటారు, ఎంతోమందిని చూసి ఉంటారు. అంటే ఒక ఐపీఎస్ ఆఫీసరు ఈ విధంగా అరెస్ట్ అవ్వడం అనేది ఐపీఎస్ వర్గాలకే ఒక దురదృష్టకరం. ఎందుకంటే ఒక అరెస్ట్ చేయాల్సిన వ్యక్తి ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో మగ్గుతున్న ఆరోగ్యం బాగాలేదు, నాకు ఆరోగ్యం సహకరించడం చెప్పడమే అతను ఐపీఎస్కున్న హోదాను తగ్గించుకున్నాడు. ఎందుకంటే ఐపీఎస్ అనేది చాలా విశిష్టమైన ఇది, అది చాలా కష్టపడి ఐఏఎస్లు ఐపీఎస్ వస్తూ వస్తుంటారు, ప్రభుత్వాలు మారుతుంటాయి. కానీ ఐపీఎస్లు ఎప్పుడు కూడా వాళ్ళు సర్వీస్ పూర్తి స్థాయిలో ఉంటారు, మంచి పేరు తెచ్చుకొని పోతుంటారు. ఈ మధ్యకాలంలో ఐపీ ఐఏఎస్లు ఐపీఎస్లు జైల్లోకి వెళ్తున్న సంఘటనలు మనం చూస్తున్నాం. అసలు ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే ఎంత నిబద్ధతతో పనిచేస్తూ ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటుంటూ రిటైర్ అయ్యే సమయానికి ఒక విశిష్టమైన ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన ఒక ఐఏఎస్గా ఒక ఐపీఎస్గా రిటైర్మెంట్ అవుతే అదొక క్రెడిబిలిటీ ఉంటుంది. జైల్లోకి వెళ్ళి వచ్చిన ఐఏఎస్ ఐపీఎస్గా బయటకు వెళ్తే ఏ విధంగా ఉంటుంది ఆలోచించుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న ఐఏఎస్ ఐపీఎస్లకు ఉంది. ఎందుకంటే ఒక ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రభుత్వానికి ఊడిగా చేయడం, ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించడం, ప్రభుత్వం ఏది చెప్తే అది చేయడం, ఎప్పుడు ప్రభుత్వాలు శాశ్వతం కాదు, అధికారులు శాశ్వతం. మీ అధికారం ఒకవేళ ప్రభుత్వానికి ఇష్టం లేకుంటే మిమ్మల్ని తీసేసే అధికారం కూడా లేదు. కాకపోతే మిమ్మల్ని వేరే డిపార్ట్మెంట్కి మారుస్తారు, గ్రూప్ లైన్లో పెడతారు, మీకు పవర్స్ ఇవ్వరు. అంతవరకు మీ ఉద్యోగాన్ని అయితే తీసే అవకాశమే ఐపీఎస్ అధి ఐఏఎస్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వాలకు లేనే లేదు. లేదంటే మాకు ఈ అధికారం అక్కర్లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఆ ప్రభుత్వాలకు ఊడిగం చేస్తూ ప్రభుత్వం చెప్పినట్టు వింటే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులకు ఏం జరిగిందో అదే గతంలో కొంతమందికి జరిగింది, ఇప్పుడు కూడా అదే జరిగింది. అసలు మనం కేసు విషయానికి వచ్చినట్టయితే ఎక్కడో బొంబాయిలో ఉండే నటికి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏం సంబంధం? అసలు నిజం చెప్పాలంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నావు, ఆంధ్రప్రదేశ్లో జరిగే వాటిని నువ్వు లా అండ్ ఆర్డర్ని పరిరక్షించాల్సిన నువ్వు ఒక మాఫియా లీడర్ లాగా, మాఫియాలు ఏం చేస్తారు మామూలుగా, నాకు ఒక కేసు ఉందంటే వానికి మాఫియా అప్పగిస్తే వాడి దేశంలో ఎక్కడున్నా వాని అనుచరులను పెట్టి అది చంపడమో డబ్బులు తీసుకోవడమో అయ్యో చేస్తుంటారు మాఫియా గ్యాంగ్. ఇప్పుడు అతను ఒక పోలీస్ ఆఫీసరా లేకపోతే మాఫియా గ్యాంగ్? ఒక నటిని తనకు ఏదో దగ్గర వ్యక్తి ఎవరో చెప్పిండు, ఒక వ్యాపారవేత్త చెప్పిండు ఆ నటిని వేధించమని చెప్తే ఇక్కడున్న విజయవాడకు సంబంధించిన పోలీస్ ఆఫీసర్లను అక్కడికి పంపించి ఆ నటిని వేధించి వాళ్ళ తండ్రులు తల్లిదండ్రులను వేధించి ఆ నటిని విజయవాడ తీసుకొచ్చి వేధించడం అంటే అది అసలు అసలు అంటే ఊహకే అందని విషయం. ఎందుకంటే నీ రాష్ట్రం కాదు, నీకు సంబంధం లేదు, నీ లా అండ్ ఆర్డర్ కాదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటివి చేసిందంటే అది వేరే విషయం. ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పిండు ఆ పార్టీ మెప్పు కోసం లేకపోతే ప్రభుత్వం మెప్పు కోసం ప్రభుత్వంలో ఇంకో కీలక పదవికి రావాలని చేసిన అంటే అనుకోవచ్చు. నువ్వు ఎక్కడో బాంబేలో ఉన్న దాని మీద నువ్వు ఇంటర్ఫియర్ అయి అయిపోయి అది సస్పెన్షన్ ఏం జరిగింది ఏంది, ఎనిమిది నెలల క్రితం సస్పెన్షన్కి గురైనావు, ఇప్పుడు కేసుల చుట్టూ కోర్టులకు చుట్టూ తిరుగుతున్నావు. అంటే ఎక్కడ నీ ఇంకా నీ ఐపీఎస్ అనేది నీకు ఎక్కడ ఎక్కడుంది, నీ హోదా అన్నీ మారిపోయినాయి కదా. ఒక నిన్ను ఐపీఎస్ అధికారిగా గతంలో ఏ విధంగా ప్రజలు చూశారు, ఇప్పుడు ఏ విధంగా చూస్తున్నారు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఐపీఎస్ ఆఫీసర్లందరికీ ఒక హెచ్చరిక లాంటిది. ఇప్పటికైనా తను చేసిన తప్పులను తెలుసుకొని పోలీసులకు సహకరించాల్సిన అవసరం ఉంది. కోర్టుకు నిజాలు చెప్పి దాన్ని అంటే ఇప్పుడు అతను సస్పెండ్ పోయిన పేరైతే రాదు, అంటే ఈ అరెస్ట్ అయ్యి దీని వేరు, అంటే ఒక పేరును నిర్మించుకోవడం అనేది ఎంత కష్టమో పోయిన దాన్ని మళ్ళీ నిలబెట్టుకోవడం అనేది చాలా కష్టమైన పని. కాబట్టి ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా నువ్వు నువ్వు చేసిన అది ఏదైతే వేధింపులకు గురి చేసావో ఆ నటి నీ మీద కేసు పెట్టడం జరిగింది, వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దానికి నువ్వు శిక్ష పడాల్సిందే. నువ్వు అరెస్ట్ చేయాల్సిన స్థితి నుంచి నువ్వే అరెస్ట్ కాబడ్డావు అంటేనే అక్కడనే ఆంజనేయులు గారి యొక్క ఇది తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా తను అధికారులకు సహకరించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
మరి ఈ కేసులో విచారణ ఈరోజు విచారణ జరిపితే ఆయన నిజాలు ఒప్పుకుంటారా సార్? ఇప్పుడు ఆమెను ఎంత చిత్రహింసలకు గురి చేశాడో, అలాంటి తర్వాత ఆయన వెనక ఇంకెవరెవరు ఉన్నారన్నది కూడా ఇలాంటి అన్ని నిజాలు ఒప్పుకుంటారు, ఒప్పుకోరు?
అంత ఈజీగా ఒప్పుకునే ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఈయన చాలామందిని విచారించి ఉంటాడు, ఆ టెక్నిక్స్ అని తెలిసి ఉంటాయి. దీన్ని మంచికి ఉపయోగిస్తే బాగుండేది, ఇప్పుడు చెడుకు ఉపయోగించడానికి అంటే ఏ టెక్నిక్స్ ద్వారా గతంలో ఈయన క్రిమినల్స్ని చాలామందిని విచారించి ఉంటాడు. ఆ విచారణ సందర్భంలో వాళ్ళంతా ఏం టెక్నిక్స్ వాడి తప్పించుకున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈయనకు తెలిసి ఉంటాయి. కాబట్టి అంత ఈజీగా అంగీకరించే అవకాశం ఉండదు. కానీ ఆ వాంగ్మూలం ఇచ్చిన ఇప్పుడు ఒకవేళ ఏంటంటే ఇప్పుడు ఇతను బయట ఉంటే సమస్య ఏంటంటే ఇప్పుడు ఎవరైతే వ్యాపారవేత్త ఉండో వాళ్ళని మళ్ళీ వేధించే అవకాశం ఉంటుంది, సాక్షులను బెదిరించే అవకాశం ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అంటే ఎవరైనా ఎంత పెద్ద నిందితుడైనా ఎక్కడో ఒక చోట తప్పు చేస్తాడు, ఏదో ఏదో ఒకటి లీక్ అవుతుంటుంది. ఖచ్చితంగా తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను చేసిన వేధింపులకు సంబంధించి ఎక్కడో ఒక దగ్గర బయటపడాల్సిన అవసరం ఉంటుంది. బయటపడడానికి పోలీసులు కూడా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా తను చేసిన తప్పుల్ని మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోక తప్పదు.
రీసెంట్గా మనం చూసాం సార్, గోరంట్ల మాధవ్ కూడా సేమ్ రిపీట్ ఇలానే చేశారు. ఆయన కూడా ఒక పోలీస్ అధికారి ఒక టైంలో. సో ఇప్పుడు ఆయన చేబ్రోలు కిరణ్ మీద ఆయన దాడి చేయటం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అదే ఇప్పుడు ఒక అధికారిగా పనిచేస్తు చేసినప్పుడు నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు, రాజకీయాల్లోకి మారిపోయినప్పుడు హుందాతనంగా ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో నువ్వు ఎలా ఎలాగైతే అధికారిగా వ్యవహరించినావో ఇప్పుడు నీ పట్ల కూడా అదే ఇదో దురుసుతనం ప్రవర్తిస్తున్నావు, నువ్వు దురుసుగా వ్యవహరించినట్టు. కాబట్టి అందుకే వ్యవస్థలో అధికారులు ఎప్పుడు కూడా అధికార పార్టీకి బానిసలుగానో వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలే వస్తుంటాయి. నీ పని నువ్వు చేసుకుంటే నీ నీకు జీతాలు ఇస్తున్నవారు ప్రజలు పన్నులు కడితే ఆ పన్నుల చేత నీకు జీతాలు పొందబడుతున్నావు. కాబట్టి నువ్వు ఎవరికి సేవ చేస్తూ ఉండాలి, ఎవరికి అనుకూలంగా ఉండాలి, ప్రభుత్వ అధిపతులకు కాదు, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉండాలి. ఆ క్రమంలో ప్రభుత్వం నిన్ను వేధించవచ్చు, కానీ నీకు ఆ పేరుంటుంది, వేధింపులకు గురైనప్పటికీ నిజాయితీ గల ఆఫీసర్గా నిలబడ్డాడని చెప్పి నీకు చరిత్రలో పేరుంటుంది. మరో అది ప్రభుత్వం మారినప్పుడు నీకు మంచి పొజిషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మంచి పొజిషన్ ఇచ్చినా లేకపోయినా నీ ఐపీఎస్ హోదానైతే ఎవరు గుంజుకోలేరు. ఎందుకంటే నీకు ఒక్కసారి ఐపీఎస్ హోదా వచ్చిన తర్వాత అది ఎవరు లాక్కోలేరు. కాబట్టి నీకు ముఖ్యమంత్రి లేకపోతే మంత్రి ఐదేళ్ల తర్వాత ఉంటాడో ఉండడో తెలియదు, కానీ నువ్వు ఒక్కసారి ఐపీఎస్ సెలెక్ట్ అయితే నువ్వు రిటైర్ అయ్యేంత వరకు నీకు ఐపీఎస్ హోదా ఉంటుంది, ఇంకా హోదా పెరుగుతుంటుంది. ఐపీఎస్ నుంచి నువ్వు డీజీపీ, ఐజీ, డీజీపీ రేంజ్కి వెళ్ళి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నీకు నీకు ఒకవేళ సచ్చీలత కానీ చరిత్ర కానీ ఉంటే నీ నీ సర్వీస్లో దీని ప్రకారం నువ్వు ఖచ్చితంగా కూడా చీఫ్ ఇంటెలిజెన్స్ నుంచి రేపు డిఐజీనో డీజీపీనో వెళ్ళే అవకాశం ఉంటాయి. అంటే ఇవన్నీ కోల్పోవడం జరిగింది. అందుకే ఆఫీసర్లు ఎప్పుడు కూడా ప్రభుత్వానికి ఎంతవరకు అవసరమో అంతవరకే చేయాలి, ప్రజలకు ఏం అవసరమో చేయాలి. అడుగులకు మడుగుతే పనులు చేసినట్టయితే ఇదే ఉంటుంది. మాఫియాలాగా వ్యవహరించినట్టయితే అధికారం తన చేతిలో ఉందని చెప్పి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రెచ్చిపోయినట్టయితే ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులది ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు.
Okay, thank you sir.
Thank you.